మహిళా డాక్టర్ అత్యాచారంపై నిరసన తెలిపిన పుంగనూరు వైద్యులు. కోల్కత్తాలో మహిళా డాక్టర్పై జరిగిన దారుణ అత్యాచారంపై పెద్ద ఎత్తున వైద్య సిబ్బంది నిరసన వ్యక్తం చేశారు. పుంగనూరు పట్టణంలోని ఏరియా ఆసుపత్రి నందు ప్రభుత్వ మరియు ప్రైవేటు వైద్యులు కోల్కత్తాలో జరిగిన మహిళా వైద్యురాలిపై అత్యాచారంను ఖండిస్తూ ర్యాలీ నిర్వహించారు. నిరసనలో పాల్గొన్న వైద్యులు మాట్లాడుతూ వైద్యుల రక్షణ కోసం ప్రభుత్వం కఠినమైన చట్టాలను తీసుకుని రావాలని డిమాండ్ చేశారు. మృతి చెందిన వైద్యురాలి కుటుంబానికి వెంటనే న్యాయం చేయాలని కోరారు.
We want వైద్యులపై దాడులు, వైద్యులపై దాడులు, వైద్యులపై దాడులు. ప్రాణం పోసేవారి ప్రాణం తీకండి, ప్రాణం పోసేవారి ప్రాణం పోసేవారి.
వారిని
We want, we want వైద్య వైద్యులు
అమ్మాయికి బాధ్యులైన మృగాలను, బాధ్యులైన
We want, we want బ్రతికించే వైద్య. We want, we want, we want, we want, we want, we want, we want. వైద్యులపై దాడులు, వైద్యులపై దాడులు, వైద్యులపై దాడులు.
నశించాలి, నశించాలి.
ఏనా నువ్వు సైడ్కి సైడ్కి.
ప్రాణం పో
We want justice. We want justice. వైద్యుల రక్షణ, వైద్యుల రక్షణ. We want justice. We want justice. We want justice. We want justice. మా రక్షణ, మా రక్షణ. అబలకు, అబలకు, అబలకు. వైద్యుల రక్షణ. వైద్యులపై దాడులు, వైద్యులపై దాడులు, వైద్యులపై దాడులు. We want justice. We want
అందరికీ నమస్కారం. ఈనాడు గత ఏడు రోజులుగా దేశమంతా అన్ని రాష్ట్రాల్లో వైద్యులు, వైద్య సిబ్బంది కలకత్తాలో జరిగిన డాక్టర్ పై జరిగిన అత్యాచారం, హత్య, దానికి నిరసనగా దేశమంతా వైద్య సిబ్బంది, వైద్యులు నిరసన జరుపుతున్నారు. అందులో భాగంగా ఇక్కడ మన దగ్గర మన హాస్పిటల్లో Indian Medical Association, Indian Dental Association, A P Government Doctors Association, Government Employees Health Employees Association అందరి పిలుపు మేరకు ఈరోజు దాన్ని పూర్తిగా ఖండిస్తూ ఈరోజు నిరసన కార్యక్రమం జరిగింది. ఈ నిరసన కార్యక్రమంలో భాగంగా పిలుపు అన్ని సంఘాల పిలుపు మేరకు హాస్పిటల్లో తొమ్మిది నుంచి పదకొండు గంటల వరకు నిరసన కార్యక్రమం తెలియజేయడం జరుగుతుంది. ఇది ప్రజలకు ఇబ్బందికరమే అయినా ప్రజలందరూ మేము ఉండేదే ప్రజల సేవ కోసం. ఆ ప్రజల సేవ సేవా కార్యక్రమంలో చే చేస్తూ ఉండగా అనుకోని అభం శుభం తెలియని డాక్టర్ గారికి అన్యాయం జరిగింది. అన్యాయం అంటే పూర్తిగా సభ్య సమాజం తలదించుకునే విధంగా అత్యాచారం చేసి, హత్య చేసి, మరి దాంట్లో ఎవరిని ఆ హత్య చేసిండే సీన్లు కూడా చెరిపేయాలనే ఉద్దేశంతో రౌడీయిజం, గూండాయిజం చేస్తున్న ఆ ప్రభుత్వం ఎంత పెద్దలైనా ప్రభుత్వం వాళ్ళందరినీ తెలుసుకొని వాళ్ళందరికీ శిక్షిస్తారని, మరి మేము ఈ హాస్పిటల్లో హాస్పిటల్ వాతావరణంలో పనిచేసేటప్పుడు ఏ టైంలో అయినా రావాల్సి వస్తుంది. అది మేల్ డాక్టర్ అయినా కానీ ఫిమేల్ డాక్టర్ అయినా కానీ ఏమో ఏ కోసం వస్తారు ఆ టైంలో పేషెంట్కి ఏ సేవ ఏ ఇబ్బందో ఉంటే ఆ కాల్ అటెండ్ అయ్యే విధంగా వస్తారు. దాన్ని వాళ్ళు ఆసరాగా తీసుకొని ఇట్లాంటి అన్యాయాలు చేస్తే ఈ రేపు ఎట్లా పరిస్థితి? అందుకోసము ఆ తప్పు చేసిన వాళ్ళందరినీ శిక్షించాలని, హాస్పిటల్లో పనిచేసే వాతావరణంలో ప్రభుత్వము డాక్టర్లకి రక్షణ కల్పించాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.
అందరికీ నమస్కారాలు. వైద్యో నారాయణో హరి అన్నారు, కానీ ఈరోజు వైద్యుడికి మన భారతదేశంలో రక్షణ లేకుండా పోతా ఉంది. ఇంతకుముందు వైద్యుడు అంటే దేవుడు అనేవాళ్ళు, ఈరోజు అదేటువంటి దేవుడి మీద అత్యాచారం చేసి హత్య చేసి సభ్య సమాజం తలదించే విధంగా చేయడం జరిగింది. మనం ఈరోజు స్వతంత్ర భారతంలో ఉన్నామా లేదా ఎక్కడైనా ఉన్నామా అనే ఆలోచన కలుగుతా ఉంది. ఇలా ఉంటే రేపు పొద్దున ప్రభుత్వంలో చేస్తున్నటువంటి డాక్టర్స్కి ఎటువంటి రక్షణ కలిగిస్తుంది? వాళ్ళు రక్షణ కలిగించకపోతే డాక్టర్స్ ఎలా ప్రభు ప్రజలకు సేవ చేస్తారనేసి మీ అందరూ కూడా తెలియజేసుకుంటున్నాము. మనం ఈరోజు డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకున్నాం మొన్న ఆగస్టు పదహైదు రోజు. అదే రోజు మనమందరూ తలదించుకునే విధంగా డ్యూటీలో ఉన్నటువంటి డాక్టర్ పై డాక్టర్ మీద అత్యాచారం చేసి, మనకు ఆ అత్యాచారం అనేది కూడా ఎంత నోటితో చెప్పు కళ్ళతో చూసే విధంగా కాకుండా అంత దుర్భాగ్యంగా ఆ అమ్మాయిని చెరపడం జరిగింది. ఈ విషయాన్ని మన ప్రభుత్వం వారు పార్లమెంట్లో పెట్టి డాక్టర్స్ అందరికీ కూడా రక్షణ కల్పించేందుకు ఒక ప్రత్యేకమైనటువంటి బిల్లుని తీసుకురావాలనేసి మా యొక్క డాక్టర్ సంఘం తరఫున, ఇక్కడ ప్రభుత్వ ప్రభుత్వ ఉద్యోగుల తరఫున, ప్రైవేట్ ఉద్యోగుల తరఫున, అందరి తరఫున వాళ్ళకి మేము విన్నవించుకుంటున్నాము. దయచేసి ఇకనైనా వాళ్ళందరికీ కూడా రక్షణ కల్పిస్తే మా బాధ్యతను మేము సక్రమంగా నిర్వర్తించుకుంటామనేసి పత్రికాముఖంగా ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రజలందరి తరఫున కూడా ప్రభుత్వం వారికి విన్నవించుకుంటున్నాము. దయచేసి ఈ విషయాన్ని ప్రభుత్వం వారికి, సెంట్రల్ గవర్నమెంట్ కూడా తెలియాల్సిందిగా కోరుకుంటున్నాము.
కోల్కతాలో ఆ, వైద్యురాలి మీద జరిగినటువంటి అరాచకానికి నిరసన తెలియజేస్తూ దేశవ్యాప్తంగా వైద్యులందరూ స- ఆ, సమావేశమై తనకి సపోర్ట్గా నిలుస్తున్న ఈ సందర్భంలో నేను చాలా ఆ, తన కోసం, అంటే ఆమె ఆత్మకు శాంతి చేకూరాలని, అదేవిధంగా వాళ్ళ తల్లి వారి తల్లిదండ్రులకు న్యాయం చేకూర్చాలని కోరుకుంటూ ఈ ఈ విధంగా ఒక ఆ, సేవలు అందిస్తున్న మానవ జాతికి వారికి అవసరమైన వైద్య సేవలు అందిస్తున్న ఒక అబలపై జరిగిన ఈ అత్యాచారం మూ- మూలంగా ఎంతో మంది ఆడవాళ్ళు ఒక అడుగు వెనక్కి వేయాల్సి వస్తుంది. అంటే వారు సేవలు అందించడానికి వారి వారి జీవితాలను మరియు వారి కుటుంబాన్ని, వారి వారి పర్సనల్ లైఫ్ ని పక్కన పెట్టి సమయాన్ని ఆలోచించకుండా రాత్రి రాత్రి పూటైనా సేవలు అందించడానికి ముందుకు వస్తున్న అబలలపై ఈ విధంగా జరుగుతున్న అత్యాచారాల వల్ల ఆ, నిజంగా స్త్రీలు ఒక అడుగు వెనక్కి వేయాల్సి వస్తుంది. ఇది తలుచుకుంటే ఆ, ఒ- ఒక్కసారి ఆ సన్నివేశాన్ని చూసి చూసిన వాళ్ళు ఎవరైనా సరే ఒక్కసారిగా వారి ఆలోచనలో ఎలా వెళ్ళాలి నేను బయటకి, ఎలా నేను ఈ సొసైటీకి నేను ఎలా సేవలు అందించాలి అని భయపడాల్సిన దుర్గతి తీసుకొచ్చింది ఈ మానవ జాతి. అసలు మనం ఏదైనా భయపడాల్సి వస్తే ఆ, ఆ, బయట నుంచి వచ్చిన ప్రమాదాలకి, అంటే వేరే జాతి నుంచి వచ్చిన ప్రమాదాలకి, అంటే ఏదైనా ఒక జంతువుని లేదా విషపూరితమైన ఆ జంతువుల పట్ల లేదా సింహం ఇలాంటివి, అంటే మనల్ని మనం కాపాడుకోలేని పరిస్థితుల్లో మనం భయపడాల్సి వస్తుంది. కానీ ఒక జాతిలో ఉంటూ కేవలం ఒక మనిషికి ఇంకొక మనిషి భయపడాల్సిన దుర్గతి ఎలా వస్తుంది? కేవలం ఒక ఆలోచన వల్ల. ఆలోచనతోనే మొదలవుతాయి మన ఆ, చర్యలుగా పరిణమిస్తాయి అవి. కాబట్టి ప్రతి ఒక్కరికి వారి కుటుంబ స్థాయిలో, సొసైటీలో, గురువుల స్థాయిలో నుంచి ఒక స్త్రీకి ఎలా ఆ, సొసైటీలో ఆ, తను జాగ్రత్తగా మసులుకోవాలి అని నేర్పిస్తున్నట్లుగానే ఒక పురుషుడికి స్త్రీ పట్ల ఎంత గౌరవంగా ఉండాలి, వారిని ఎలా ప్రేమించాలి, వారిని వారికి ఎలా సెక్యూరిటీని అందించాలి అనేది కూడా నేర్పించాలని కోరుకుంటూ తన కోసం మేమందరం నిలబడతాము. ప్రభుత్వం ఆమెకి న్యాయం చేకూర్చాలని కోరుకుంటున్నాం.
Thank
అందరికీ నమస్కారం. ఈరోజు పుంగనూరు ప్రభుత్వ వైద్యశాలలో ప్రభుత్వ వైద్యులు, ప్రైవేట్ వైద్యులు, వైద్య సిబ్బంది ఏదైతే ఆగస్టు పదహైదు రోజున జరిగినటువంటి సంఘటనకు నిరసన తెలుపుతూ పెద్ద ఎత్తున ఇక్కడ నిరసన తెలపడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మేము ఒకటే తెలియజేసుకుంటున్నా, వైద్యులకు ఎప్పుడు కూడా సామాన్య ప్రజలు కానీ ప్రభుత్వాలు కానీ అండగా ఉండాలి. ఎందుకంటే వాళ్ళు తమ కుటుంబాలకు సమయం కేటాయించకుండా, వాళ్ళ పిల్లలకు సమయం కేటాయించకుండా, ఎలాగైతే ఎమర్జెన్సీ అత్యవసర పరిస్థితుల్లో పరిగెత్తుకుని వచ్చి ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్లకు వైద్య సేవలు అందించడం జరుగుతూ ఉంటుంది. వాళ్ళ పర్సనల్ వ్యవహారాలు కూడా పక్కన పెట్టి ప్రజలకు సమయం కేటాయిస్తారు. అలాంటి వారికి ప్రజలు ఎప్పుడు తోడుగా ఉండాలా, ప్రభుత్వాలు కూడా ఎప్పుడు తోడుగా ఉండాలా. మా వంతు తెలుగుదేశం పార్టీ తరఫున ఈరోజు అలాగే సామాన్య వ్యక్తిగా కూడా ఈరోజు మేము వాళ్ళకందరికీ మద్దతుగా తోడుగా ఉంటామని, ఎల్లవేళలా తోడుగా ఉంటామని, ఎవరైతే బాధితురాలు ఆ రోజు సంఘటన జరిగిన రోజు ఎవరు ఎవరి మీదైతే సంఘటన జరిగిందో వాళ్ళ ఆత్మ ఆత్మకు కూడా శాంతి చేకూరాలని ఆ భగవంతుణ్ణి ఆశిస్తూ, అలాగే వాళ్ళ కుటుంబానికి తగిన న్యాయం చేకూరాలని రాష్ట్ర ప్రభుత్వాలకు అలాగే కేంద్ర ప్రభుత్వాన్ని కూడా చేతులు జోడించి వేడుకుంటున్నాను.
శని త్రయోదశి సందర్భంగా శనీశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన ఆలయ కమిటీ సభ్యులు. పుంగనూరు పట్టణంలో యాభై రాళ్ల మరవ వద్ద వెలసి ఉన్న శనీశ్వర స్వామి ఆలయంలో శ్రావణమాసంలో రెండో శనివారం సందర్భంగా స్వామి వారికి శాకాంబరి అలంకారం నిర్వహించారు. ఉదయం పంచామృతాభిషేకం, సుగంధ ద్రవ్యాలతో తైలాభిషేకం నిర్వహించారు. అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
రాహుల్ నామ్ధేయస్యాం సహ కుటుంబానాం క్షేమ శౌర్య వీర్యమవి ఆయురారోగ్య ఐశ్వర్యాభ్యర్థం.
ఇది కట్టుకున్నాక పడవిశిల గోత్రోద్భవస్య నాగరాజానామధేయస్య పద్మజానామ్యాః ఎనిపాల గోత్రోద్భవస్య మిథున్ కుమార్ నామధేయస్య కావ్యానామ్యాః దైవాన్ సాయి నామధేయస్య కార్షికానామ్యేస్య సహకుటుంబ సపరివర్గస్య శనీశ్వర స్వామి దేవత కృపాశీర్వాద సిద్ధి అస్తు.
విశ్వాధిపత్యాయ శ్రీ విశ్వరాజ్యాయ
రాజనాల గోత్రోద్భవస్య నరసింహులు నామధేయస్య అరుణానామ్యాః అశోక్ నామధేయస్య పవిత్రీనామ్యాః అరవింద్ నామధేయస్య సకుటుంబ సమంతస్వామి దేవత కృపాశీర్వానుగ్రహ సిద్ధి అస్తు.